భారతీయ పురాణాల అగాధ లోతుల్లో కాలగమనంలో మరుగున పడిన మనల్ని అద్భుతంగా ఆశ్చర్యపరిచే 10 రహస్యాలు మీకోసం. ఈ కథలు ప్రాచీన గుహల్లో దాగి ఉన్న అపురూప చిత్రాల వలెవాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. విష్ణువు యోగనిద్రలో ఉన్నప్పుడు ఆయన నిశ్వాసం నుండే సమస్త కాలాలు, యుగాలు, జీవరాశులు ఉద్భవిస్తాయని, అది విశ్వానికి ఒక అనంతమైన శ్వాసలాంటిదని పురాణాలు వివరిస్తాయి. హిమాలయాల్లో నివసించే కిన్నరులు, కింపురుషులు అనే దేవతా జాతులు కేవలం మనుష్యుల్లాంటివారు కాదని, వారికి దివ్య సంగీత జ్ఞానం, మాయా శక్తులు ఉండేవని పురాణాలు చెబుతాయి. పరమశివుడి పశుపతి రూపం కేవలం జంతువులకు అధిపతి కాదని, అది సకల జీవుల ఆత్మ పరిణామానికి, మోక్ష మార్గానికి మార్గదర్శి అని పురాణాలు చెబుతాయి. బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో తన మనస్సు నుండి జ్ఞాన సరస్సును సృష్టించాడు. ఆ సరస్సులోని ఆనంద బాష్పాల నుండే సరస్వతీదేవి ఉద్భవించిందని కొన్ని పురాణాలు చెబుతాయి. మహాభారతంలోని చక్రవ్యూహం కేవలం ఒక యుద్ధ వ్యూహం కాదని, అది సృష్టిలయల సర్ప సాలగ్రామం లాంటి విశ్వచక్రానికి ప్రతీక అని, ఇది జీవితంలోని సంక్లిష్టతలను వివరిస్తుందని చెబుతారు. గురువు అనే పదానికి చీకటిని తొలగించేవాడు, చీకటిరు తొలగించేవాడు అని లోతైన అర్థం ఉందని, ఇది అజ్ఞానాన్ని దూరం చేసే ఆధ్యాత్మిక దీపానికి ప్రతీక. రుద్రాక్షలు కేవలం శివుని కన్నీటి బిందువుల నుండి పుట్టాయని అందరికీ తెలుసు, కాని వాటి ఒక్కో ముఖం, ముఖి ఒక్కో గ్రహానికి దేవతకు ప్రతీక అని, అవి శరీరంలోని చక్రాలను కూడా ప్రభావితం చేస్తాయని అరుదైన గ్రంథాలు వివరిస్తాయి. ఋషుల కమండలం కేవలం నీటి పాత్ర కాదని, అది సృష్టి గర్భానికి, విశ్వంలోని సకల దివ్య జలాలకు ప్రతీక అనిదానిలోని నీరు కాలాతీత జ్ఞానాన్ని నిక్షిప్తం చేసుకుంటుందని పురాణాలు చెబుతాయి. విశ్వం సృష్టికి ముందు బిందువు అనే ఒక సూక్ష్మ చైతన్య కేంద్రం ఉండేదని, దాని నుండే సమస్త విశ్వం విస్తరించిందని, అది కాలాతీత శూన్యానికి ప్రతీక అని తాంత్రిక గ్రంథాలు వివరిస్తాయి. చంద్రుని కాంతిని మాత్రమే తాగి జీవించే చకోర పక్షి కథ తెలుసా? అది దివ్య ప్రేమకుని స్వార్థ భక్తికి అద్భుతమైన ప్రతీక. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.